మంగళగిరి నగరంలోని భార్గవపేటలో గల చింతక్రింది చిన్నవీర్రాఘవులు కాంప్లెక్స్ లో అపూర్వ one gram jewellery and fancy నూతన వ్యాపార సంస్థ ప్రారంభోత్సవం అక్టోబర్ పదిహేడవ తేదీ ఉదయం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్ నందం అబద్దయ్య దంపతులు, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి విచ్చేసి అపూర్వ వన్ గ్రామ్ జ్యువెలరీ ఫ్యాన్సీని శుభారంభం చేశారు. ఈ కార్యక్రమంలో Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్షుడు గుంటి నాగరాజు, కస్టమర్లు, బంధుమిత్రులు పాల్గొన్నారు. అపూర్వ వన్ గ్రామ్ జ్యువెలరీస్ ఫ్యాన్సీ యాజమాన్యం వంగర కృష్ణప్రసాద్, ప్రత్యూష, నందం మణికంఠ, లావణ్య విచ్చేసిన అతిథులకు సాదర స్వాగతం పలికారు. అతిథులు నూతన వ్యాపార అభివృద్ధి విజయవంతంగా సాగాలని శుభాకాంక్షలు తెలియజేసి తొలి కొనుగోళ్లు చేశారు.
తదోధ్యాయాగస్య పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. నవధాన్యాలు తీసుకోండి. త్రిపాదోర్ధవదే నలుగురు నవధాన్యాలు వేయండి. త్రిపాదోర్ధవదే పురుష పాదోస్య నవధాన్యం శాసనానసనే అభి తస్మాత్ విరాడధాధత విరాజో అధిపురుష రాజాశ్చ పుష్పణీ. బృహస్పతి ప్రసూతహస్తానో మంచన్పకం వశః ఫలం మనో. ఏమండి రెండు పక్క ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనో యస్మాదస్మా శివం.
సార్ అలా పట్టుకొని ఇక్కడ చూడాలి సార్.
ధ్రువం దేవ చప్పట్లు కొట్టండి.
సార్ అలా ఉండండి, అలా ఉండండి.
మీ ఇద్దరు దేవుడి పటం పట్టుకొని,
డోర్ ఉంది
మీ ఇద్దరు అంటే కాదు అమ్మా, నలుగురు పట్టుకోండి.
రండి సార్, వచ్చేయండి.
మీరు అయ్యమ్మ నాకు కొంచెం అవకాశం ఇవ్వరా?
అసలు అసలు ఉండే అవకాశం నేను మీకే చెప్పేది.
నాకు కొంచెం అవకాశం ఇవ్వరా?
సార్. మేడం గారు కొద్దిగా ముందుకున్నారు, అమ్మగారు ఇట్లా ఇట్లా ముందు చేతులు పెట్టారా? అట్లా ఉండండి. ఇద్దరు ఇక్కడ
ఎల్లు ముందు అసంగం తోటి చూద్దా.
దగ్గరగా ఉండు, మేడం గారి దగ్గరగా ఉండు, అలా ఉండండి. ఒక్క నిమిషం ఉండండి అమ్మా.
అందుకే నేను కూర్చోకుండా నుంచి నాకు కనబడకుండా ఉంటాను నేను.
ఇవన్నీ ఇట్లా అమ్మ అందరి కెమెరా వైపు చూడాలి. ఓకే అండి, thank you.
మూడు కెమెరాలు ఉన్నాయి.
నలుగురు వచ్చేయండి. మగవాడు మీ ఇద్దరు అటు సైడ్ కట్ట నుంచోండి, ఓనర్లు ఇద్దరు ముందు నుంచో పెట్టండి. అందుకే అంటే కల్లా పూజ చేసిన అవకాశం.
మేడం
నాన్న నీళ్లు చల్లండి గల్లా మీద. అష్టాంగ పసుపు
జలామర్ధవర్ణాంధామే
ధనధాన్య సమృద్ధిరస్తు. ఒకసారి ఇప్పుడు దంపతులుగా ఫోటో తీసుకోండి.
బ్రహ్మణో వేదామృతేనావదాం గురేం తస్మై బ్రహ్మజ బ్రహ్మజాయ ప్రజాందురు
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురే బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం దదుః భాగధేరే వైనం ప్రణయతే
గురుగారు సార్
సర్వా దేవతా సర్వా దేవతేభ్యా
సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభివృద్ధరతే యావదేవే దేవతాస్తా సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే నాస్తి రంగే త్రయధేతాయేవ దేవతా ప్రీణాదే పర్యాభ్యాంతరాయ సర్వస్వమోచనాత్మవత్వశుచిర్భవ ఆదిత్యతేజో భవ విష్ణువే శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ.
బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్సూర్య ధాన్యం
యజమానస్య నూతన వ్యాపార Apoorva one gram gold and fancy fancy వ్యాపార ప్రారంభకాలేన సకల జనాదరణ జనాకర్షణ జనవశీకరణ జనమైత్రీకరణ ధన యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు
వ్యాపార జనదినాభివృద్ధి యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు
అఖండ అవిచ్ఛిన్న శాశ్వత నిరంతర నిత్య ధనలాభ యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
అందరు అక్షతలేయండి. యజమాన శీఘ్రమేవ సర్వేషాం కామాః. నువ్వు కూర్చో, ఒకరు కూర్చోబెడితే మన పర్వాలేదు, ఒకరు కూర్చో. బేస్ని ఒకసారి
నాండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను నేను కూడా చదువుతాను. అక్షరం చేశారు కదా. ఇప్పుడు
ఇట్లాగా ఉండాలి. ఫోటో కెమెరా చూడాలి ప్లీజ్. యా స్మైల్.
అక్కడ పెట్టండి.
మీరు కొద్దిగా హ్యాండ్స్ కూడా డౌన్ చేసి మామూలుగా సేల్ చేస్తున్నట్టు పెట్టండి సార్. హ్యాండ్ డౌన్ చేసేయండి. Ready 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 ready
అలాగే ఫస్ట్ బోని చేసినట్టుగా అవధి
మేడం.
అంటే కొంచెం స్పీడ్గా పూజ మధ్యలో ఉన్నాం మనం.
అదే
ఇక్కడ ఇప్పుడు మా పెద్దమ్మకి ఇది, అది నాకు, ఇద్దరికి.
నేను ఒక అడుగు.
అలా పోస్తూనే ఉండే ఫోన్లు.
ఇది ఎంత పడుతుందమ్మా?
అది ముత్యాల ముత్యాల.
ఏమంటే అక్కడ బోనీ ఇంకా చూపించండి, అదే మోడల్స్ అని చూపించండి, పర్లేదు.
ఇంకా సింపుల్గా ఉంటే ఓకే. అదిగో చూడండి, ఇంకా సింపుల్ గా ఉన్నాయి. ఇదంతా తీయమ్మా. ఏది? ఇదా? అదొకటి తీయండి, ఇదొకటి. ఆ పక్కది, ఆ పక్కది సెకండ్ వన్. అదే అదే ఆ పక్కది తీసుకున్నాం మళ్ళీ.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందరికీ నమస్కారాలు. ఈరోజు Apoorva fancy and jewellery shop ఈరోజు ఓపెన్ చేసుకోవటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ అయినటువంటి తమ్మిశెట్టి జానకీదేవి గారు, మరి ఇతర పెద్దలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం జరిగింది. మరి Apoorva one gram jewellery works and fancy షాపులో ప్రజలకి మెచ్చే మెచ్చేటటువంటి వన్ గ్రాము సంబంధించినటువంటి జ్యువెలరీ అన్నీ కూడా వస్తువులు ఈ షాపులో దొరుకుతాయి. అదేవిధంగా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఈ షాప్స్ షాపులో దొరుకుతాయి. ప్రజలకి సరసమైన ధరల్లో మరి మహిళలకి మెచ్చే విధంగా ఈ షాపులో అన్ని రకాలైనటువంటి జ్యువెలరీ అండ్ ఫ్యాన్సీ వస్తువులు దొరుకుతాయి. ఈ షాపుని ముఖ్యంగా మహిళామణులందరూ కూడా సందర్శించి మీకు నచ్చినటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుతా ఉండారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో స్టేట్ బ్యాంక్ పక్కన ఏదైతే Apoorva one gram gold shop opening మేము వచ్చాము. ఇక్కడికి వచ్చిన మా ఏపీ పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గారైన నందం అబద్దయ్య గారికి, అదే విధంగా వాళ్ళ మిస్సెస్ కి, ఇక్కడ షాప్ ఓనర్స్ కి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికి కూడా నా ప్ర- ప్ర- ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ ఈ షాప్ ఓపెనింగ్ రావడం ప్రత్యేకంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజున అధిక ధరలు గోల్డ్ పెరగడం మూలాన అందరూ వన్ గ్రామ్ గోల్డ్ ధరించి అంద ఆనందంగా అందంగా తయారవడానికి కారణమైన ఈ గోల్డ్ ని మా అందరికీ అవకాశాన్ని కల్పించిన ఈ అపూర్వ గోల్డ్ షాప్ వాళ్ళకి వన్ గ్రామ్ గోల్డ్ అందిస్తున్నందుకు వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రస్తుత కాల పరిస్థితిలో గోల్డ్ కొనలేని పరిస్థితిలో ఈ వన్ గ్రామ్ గోల్డ్ వేసుకొని మహిళలకి అందంగా ఆనందంగా తయారవ్వాలంటే ఇష్టం కాబట్టి అలా తయారవడానికి మాకు సహకరిస్తున్నందుకు అపూర్వ గోల్డ్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా వివిధ రకాలైన చిన్న సైజు, పెద్ద సైజు అలంకారాలకి బాగున్న, మా పెళ్లిళ్ళకి, పేరంటాలకి అన్నిటికీ వినోదంగా ఉన్న ఆ నగలన్నీ చూశాను. అది ఎంతో సంతోషంగా ఉంది. ఆ నగలు ధరించిన మహిళలు ఇంకా సంతోషంగా ఉండాలని ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి మహిళలకి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. ఆ మనం కొనుక్కొని మనం వేసుకుంటే ఆనందంగా ఉంటుంది, ఆన- ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి కొనుగోలు చేసి వినియోగించుకోవాల్సిందిగా, ఈ షాప్ కు రావాల్సిందిగా ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున తెలియజేస్తున్నాను. వినియోగించుకొని ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
చింతకింది వారి కాంప్లెక్స్ లో Apoorva one gram gold jewellery and fancy shop opening కి ఇచ్చేసిన అతిథులు రాష్ట్ర పద్మశాలియ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు నందం అబద్దయ్య గారు, అలాగే టిటిడి బోర్డు మెంబర్ తమ్మిశెట్టి జానకీదేవి గారు, మరి ఇంకా మరి పెద్దలు అందరూ ఓపెనింగ్ ఇచ్చేసి ఈ అపూర్వ వన్ గ్రామ్ గోల్డ్ కి ఓపెనింగ్ చేశారు. చాలా సంతోషం. అలాగే మన మంగళగిరిలో ఇంత డెవలప్ అయ్యే ఏరియాలో వన్ గ్రామ్ గోల్డ్ పెడతాం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు బంగారం బాగా అధికంగా పెరగడంతో కొంతమంది కొనలేక చాలా ఇబ్బంది పడుతున్న టైంలో ఈ వన్ గ్రామ్ గోల్డ్ మంగళగిరిలో పెడతాం చాలా సంతోషం. ఆడవారికి మంచిగా మంచి మంచి డిజైన్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఈ రోజు ఓపెనింగ్ సందర్భంగా డిస్కౌంట్ కూడా పెట్టారు. ఇది గమనించి అందరూ ఈ యాప్ వ్యాపారం పెట్టిన ఓనర్స్ కి సహకరించాలని కోరుకుంటున్నాను.
మా షాప్ ఓపెనింగ్ కి వచ్చిన ము- ముఖ్య అతిథులు నందం అబద్దయ్య గారు, జానకీదేవి గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చేసిన ముఖ్య అతిథులు అందరూ.
ఆ ముఖ్య అతిథులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వీళ్ళందరూ వచ్చి చాలా ఆనందాన్ని.
సమేతంగా.
మేడం గారు చూపించండి, వేరే చూపించండి చాలు. మేడం గారు అది పట్టుకోమ్మా, పట్టుకోండి మేడం. ఇది డౌన్ చేసుకోండి నిదానం మ్యామ్. అట్లా మ్యామ్. మేడం మేడం గారు ఇక్కడ చూడండి. One second please, one more one more. నాకు ఓకే.
అది పట్టు.
మేడం అందరు ఇక్కడ చూడండి, నలుగురు ఇక్కడ చూడాలి please.
మళ్ళీ తీసుకున్నారు మా.
One second ma'am. Ma'am ఇద్దరు ఇక్కడ చూడండి. లెఫ్ట్ అలా పట్టుకోండి ఇద్దరు. అమ్మా ఇచ్చుడా చూడండి అమ్మా. వన్ సెకండ్ సార్. మేడం గారు రైట్ అది మేడం ఇటు చూడాలి. మేడం గారు ఎలా ఉన్నారు? మ్యామ్ ఎలా ఉన్నారు? ఇక్కడ చూడాలి.
ధనంజయ గారు.
ఏమండి? అయ్యా, వస్తాను, ఏమనుకోవద్దు, వస్తాను.
ఏమైనా ఒకసారి సార్ అవకాశం ఒకసారి one more. Yeah sir, okay.
అమ్మ, అందరూ ఒకసారి లోపలండి అమ్మా.